ఓం శాంతి. ఒకవేళ మనము అనారోగ్యం నుండి రక్షించుకోవాలి అని అనుకుంటే, ఏదైనా అనారోగ్యం ఉన్నప్పటికీ మనం ఏమనుకుంటాము అని అంటే ఈ అనారోగ్యంతో తేలికగా ఉండాలి అని అనుకుంటాం. ఎంతగా మనము అతీతంగా అయ్యే అభ్యాసం చేస్తామో, నేను ఆత్మను, ఈ దేహంతో వేరు, ఇప్పుడు దేహంతో డిటాచ్. ఏ విధంగా నేను నిన్ను చూస్తున్నాను, నేను వేరు, మీరు వేరు, అలానే నేను ఆత్మను వేరు, ఈ దేహంని చూస్తున్నాను. సర్వశక్తివాన్ సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు, సత్యమైన సద్గురు శివబాబాకి బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులందరికీ వర్తమాన సమయంలో ఏ వేగంతో బాబా పిల్లలు గడుపుతున్నారు? మీరందరూ ఎలా అనుభవం చేసుకుంటున్నారు? వింటూనే కొందరు కొందరు భయపడిపోతారు. వినాశనం వచ్చేస్తుంది అని అనగానే వినాశనం మొదలైపోయింది. కొందరు కొందరికి చింతతో ఒత్తిడిలో కూడా ఉంటారు. ఇప్పుడు మనం ఏం పురుషార్థం చేయాలి? కొందరు కోవిడ్తో భయపడుతున్నారు, కొందరు చాలా కాస్ట్ అని భయపడుతున్నారు. మధురమైన బాబా పిల్లలకు రెండు విషయాలు వర్తమాన సమయంలో మనం పక్కా చేసుకోవాలి. బాబా పిల్లలతో అన్నారు, శ్వాస శ్వాసలో అంటే ఒక నిమిషం మెడిటేషన్ మీకు ఎప్పుడైతే గుర్తుకు వస్తుందో ఒక నిమిషం కోసం మీరు మీ లోపలికి వెళ్ళండి. అనుకోండి, నేను టీ తాగుతున్నాను, కప్ తీసుకున్నాను, నాకు అప్పుడు శివబాబా గుర్తుకొచ్చారు అని అంటే అలానే ఉండిపోండి. ఒక నిమిషం కోసం లోపలికి వెళ్ళిపోండి, అనుభవం చేసుకోండి, నేను ఆత్మను. మొదట్లో తొందర తొందరగా రాకపోవచ్చు, ఎందుకంటే అభ్యాసంలో ఉన్నాం కదా. ఒకవేళ మీరు మూడు రోజులు లేక నాలుగు రోజులు అదే పనిగా లగన్తో చేసినట్లయితే మిమ్మల్ని మీరు పొందుతారు. మీకు మళ్ళీ ఒక క్షణకాలం నేను ఒక ఆత్మను అని ఇలా అనుభవం అవుతుంది. ఈ ఒక్క నిమిషం మెడిటేషన్ నేను ఏదైతే అంటున్నానో రోజు మొత్తంలో వేలాది సార్లు లెక్క పెట్టవలసిన అవసరమే లేదు. టెన్షన్ పెట్టుకోకండి, కానీ వేలాది సార్లు చెయ్యాలి. అలసిపోయాను, ఓ వచ్చి కూర్చున్నాను, అయినా కూడా ఒక నిమిషం గుర్తుకు వచ్చింది. ఒక నిమిషం మెడిటేషన్, ఒక నిమిషం ఒక ప్రకంపనం లాగా ఒక క్షణకాలం కోసం లోపలికి వెళ్ళండి. నేను ఒక శుద్ధ ఆత్మను. శ్రీబాబా గుర్తుకొస్తారు, శక్తి దానికదే వస్తుంది. మీరు ఏమీ తీసుకోవాల్సిన అవసరము లేదు.
ఏది అడగవలసిన అవసరము లేదు. కేవలం మిమ్మల్ని మీరు పదే పదే నేను శుద్ధ ఆత్మను అని స్మృతిని కలిగించండి. ఎప్పటి వరకైతే స్మృతి పక్కాగా లేదో పురుషార్థం యొక్క స్పీడు పెరగదు. అందుకని మన యొక్క స్మృతిని శుద్ధంగా చేసుకోవాలి. నేను ఆత్మను, ఇలా ఒక నిమిషం మెడిటేషన్ చేయండి. మంచం మీద వాలుతూ, స్నానం చేస్తూ కూడా చేయండి, తింటూ కూడా చేయండి. మీరు ఇంటి గేటు తెరుస్తున్నారు, తెరుస్తూ కూడా చేయండి. నేను శుద్ధ ఆత్మను. కర్మలు చేస్తూనే ఉండండి, వదలకండి. మీరు టైప్ చేస్తున్నారు, కంప్యూటర్ వద్ద వర్క్ చేస్తున్నారు, భోజనం తయారు చేస్తున్నారు, అప్పుడు కూడా ఇలా అనుకోండి, నేను శుద్ధ ఆత్మను. బాబా అంటారు కదా, ఆత్మ వేరు శరీరం వేరు. ఈ రకంగా అతీతంగా అయ్యే అభ్యాసం అతి అవసరం. ఒకవేళ మనం అనారోగ్యాల నుండి రక్షించుకోవాలి అని అనుకుంటే, ఏదైనా అనారోగ్యం ఉన్నప్పటికీ ఈ అనారోగ్యం నుండి కొంచెం ముక్తి ఉండాలి అని అనుకుంటాం, కొంచెం రిలాక్స్గా ఉంటే బాగుండు అని అనుకుంటాం. ఎంతగా డిటాచ్ అయ్యే అభ్యాసం చేయాలి. నేను ఆత్మను, ఈ దేహంతో వేరుగా ఉన్నాను. మొదట అయితే ఒక నిమిషం మెడిటేషన్, దేహంతో డిటాచ్. నేను ఎలా మిమ్మల్ని చూస్తున్నాను? మీరు వేరు, నేను వేరు. అలానే నేను ఆత్మను వేరు. ఈ దేహంను చూస్తున్నాను, స్వయాన్ని చూసుకోవాలి, ఇతరుల్ని కాదు. నేను ఆత్మను వేరు. ఇక్కడికి చేరుకున్నాను, ఇక్కడికి చేరుకున్నా లేక పరంధామానికి చేరుకున్నా నేను ఆత్మను, పరంధామంలో ఉన్నాను. అక్కడి నుండి కూడా ఈ దేహాన్ని చూస్తున్నాను. ఆత్మకు ఈ దేహం నుండి అతీతంగా అయ్యే అభ్యాసం వస్తే మన యొక్క పురుషార్థంలో గతి వస్తుంది, శక్తి వస్తుంది. ఈ రెండు అభ్యాసాలు మనం చేద్దాం. మూడో విషయం, స్వయానికి స్వయం ఆశీర్వాదాలు ఇవ్వండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి, దువా ఇవ్వండి. మనం ఏం చేస్తాము? స్వయానికి స్వయం తిట్టుకుంటూ ఉంటాము, అవమానించుకుంటాం. ఈరోజు నేను అమృతవేళ చేయలేదు, లేక ఈరోజు అమృతవేళలో ఇంత బాగా చేయలేదు, నేను చాలా ప్రయత్నం చేశాను, ఇక నేను చెయ్యలేను. మీకు మీరు శాపం పెట్టుకోకండి, మీకు మీరు ఆశీర్వాదాలే ఇచ్చుకోండి. ఆశీర్వాదాలు ఇచ్చుకోవడానికి ఆధారం క్షణక్షణము బాబాకు thanks, బాబాకు కృతజ్ఞతలు చెప్పండి, బాబాకు ధన్యవాదాలు చెప్పండి. బాబా కృతజ్ఞతలు, బాబా మీరు నన్ను మీ వారిగా చేసుకున్నారు, నేను ఆత్మను, ఎంత అదృష్టవంతుణ్ణి, భాగ్యవంతుణ్ణి అని మీకు మీరు అనడం వల్ల మిమ్మల్ని ఆశీర్వదించుకుంటారు.
ఆశీర్వదించుకున్నట్టే. వాహ్, సర్వశక్తివంతుడైన బాబా, నేను మీ ఛత్రఛాయలో ఉన్నాను. ఈ ఛత్రఛాయ నాకు ఆశీర్వాదాలుగా మారిపోయింది. ఇది చూడాలి. రోజు మొత్తంలో తక్కువలో తక్కువ ముప్పావు గంట, అరగంట ఈ రకంగా బాబా స్మృతిలో ఈ పద్ధతితోటే కూర్చోండి. మీకు మీరు ఆశీర్వాదాలు ఇచ్చుకోండి. దానికి విధానం, బాబా నేను మీకు చాలా మంచి పిల్లవాడిని, చాలా విషయాలు గుర్తుకు రాకున్నా ఇది అయితే గుర్తుకుంటుంది కదా, చాలా మంచి పిల్లవాడిని, మంచి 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 అంటూ అంటూ లోపల కూడా మంచిగా అయిపోతాను, ఉమంగం వస్తుంది, సంతోషం కలుగుతుంది. అనగా నేను చూశాను, బ్రాహ్మణులు పరస్పరం ఏం మాట్లాడుకుంటారంటే ఇలా, అయ్యో మీది నాలుగు గంటలు యోగం అయిపోయిందా, నాది ఈరోజు ఒక గంటే, బాబా అయితే ఎనిమిది గంటలు చేయమన్నారు, నేను చేయలేదు అని లోపల లోపలే పశ్చాత్తాపడతారు. సంతోషంగా ఉండాలి, ఇతరులకు కూడా సంతోషాన్ని ఇవ్వాలి. ఎంతగా మన లోపల ఆంతరిక సంతోషం ఎంత సంతోషంగా ఉంటే అంత శక్తి వస్తుంది. అలాంటి వైబ్రేషన్స్ కూడా ఉంటాయి. లాస్ట్ విషయం ఏంటంటే మీ యొక్క వైబ్రేషన్స్ని పవర్ఫుల్గా చేసుకోండి. దాని పద్ధతి ఇదే. బాబా నన్ను పవిత్రంగా ఉండడం నేర్పించారు, నేను సురక్షితంగా ఉన్నాను. ఇప్పుడు ఈ విషయాన్ని తలుచుకుంటే సంతోషం, చిరునవ్వు వస్తుంది. ఆలోచించండి, బాబా పవిత్రతతో ఎగిరిపోమ్మన్నారు, ఎగిరించాలన్నారు, శాంతితో సైలెంట్గా ఉండమన్నారు, అందరినీ శాంతిగా శాంతింపచేయండి. బాబా మీరు నా పట్ల ఎంతగా కేర్ తీసుకుంటున్నారు, బాబా మీకు కృతజ్ఞతలు, బాబా మధురమైన బాబా, ప్రియమైన బాబా, బాబా నేను బాబా మంచి సుపుత్రుణ్ణి, నీకు ఆజ్ఞాకారి పిల్లవాడిని. ఈ రకంగా మీలో మీరు శక్తులు నింపండి. మీకు మీరే స్వయం ఆశీర్వాదాలు ఇచ్చుకోండి. మీ యొక్క ఒత్తిడిని మీరే బాబాకు ఇచ్చేసేయండి. మీ మీ ఒడిని మీరే నింపుకోండి. మొత్తం విశ్వానికి శక్తుల్ని దానం ఇవ్వండి. తప్పకుండా మన బ్రాహ్మణ జీవితం సంతోషకరమైన జీవితం, ప్రసన్న జీవితం, శక్తిశాలి జీవితం. బాబా పిల్లలైన మనందరం నిరంతరం ఎగిరే కళలో ఉంటూ ఎగిరే కళలో అందరినీ పంపించండి. ఈ శుభభావనతో కృతజ్ఞతలు.